Hi friends, welcome to my YouTube channel. మనం ఇప్పుడు కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రాజుపాలెం అనే గ్రామంలో ఉన్నాం. ఈ రాజుపాలెంలో వాటర్ ఫాల్స్ చాలా ఫేమస్, ఈ మధ్యకాలంలో చాలా ఫేమస్ అయ్యింది. అది ఒకసారి చూద్దామని నేను మా మామ బయలుదేరాం బండి మీద. కానీ వెళ్తుంటే దారిలో చాలా ఆహ్లాదంగా ఉంది వాతావరణం. ఒకవైపు పచ్చటి పొలాలు, ఒకవైపు ప్రకృతి అందాలు మధ్యన ఈ ప్రయాణం సాగింది. ఇది కాకినాడకు ఇంచుమించు ముప్పై కిలోమీటర్ల దూరంలోనూ, ఇటు ప్రత్తిపాడు నేషనల్ హైవే ప్రత్తిపాడుకు ఒక ఆరు కిలోమీటర్ల దూరంలోను, సామర్లకోట రైల్వే స్టేషన్ నుంచి ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలోను ఈ రాజుపాలెం గ్రామం ఉంటుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుందని చాలామంది చెప్పారు ఫ్రెండ్స్. అందుకని మేము ఒకసారి ట్రై చేద్దామని వెళ్ళాం. నిజంగా అక్కడికి వెళ్ళాక చాలా అద్భుతంగా అనిపించింది. ఆ వెళ్తా ఉన్న మధ్యలో ఉన్న దారి చూడండి ఒకసారి. చూశారు కదా ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంటుంది ప్లేసు, చాలా బాగుంటుంది అక్కడ వాటర్ ఫాల్స్. కానీ ఇప్పుడు ఈ వాటర్ ఫాల్స్ ప్రవేశానికి అనుమతి లేదు. ఎందుకంటే ఏదో కొన్ని సంఘటనలు జరిగాయని ఇక్కడ ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఇక్కడ అనుమతి లేదు. ఒకసారి చూసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్.